Hi, welcome to my channel Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేసుకోబోయే రెసిపీ వచ్చి నాటుకోడి కర్రీ. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను 1 కేజీ నాటుకోడి తీసుకున్నాను. చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్నాక ఇందులో అయితే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని చక్కగా ఇదైతే పక్కన పెట్టుకుందామా. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది, చూద్దామా. చక్కగా ఇప్పుడైతే ఇది కలిపేసుకున్నాను. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇది ఇలాగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటాను దీనికోసం. ఈ కర్రీ కోసం స్టవ్ మీద అయితే కళాయి వేసుకున్నాను. కళాయి చక్కగా వేడెక్కనివ్వాలి. కళాయి అయితే వేడెక్కుతుంది. ఇందులో ఈ మసాలాకైతే ఫస్ట్ నేను 2 లవంగాలు, 2 ఏలకలు, 2 దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇవైతే చక్కగా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుందామా. వేసేసుకున్నాను, చక్కగా ఫ్రై చేసుకుందాం లైట్గా. ఇవి చక్కగా కొంచెం ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను నేను. ఈ మసాలాకి ఎండుమిర్చి 2 వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా లైట్గా ఫ్రై అయిపోవాలి. అలాగే ఇందులో అయితే నేను ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం కలిపేసుకుందాము. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అవనిద్దామా. లాస్ట్లో అయితే నేను గసగసాలు వేసుకున్నాను. అలాగే గసగసాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకుందామా. చాలా లైట్గా ఫ్రై చేసుకుందామా. ఇవి ఎక్కువగా డార్క్గా ఫ్రై చేసుకున్నట్టు మాడిపోయి అనుకోండి, మసాలా అయితే చేదు వచ్చేస్తుంది. ఇవైతే వేగిపోయి స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇందులో కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు కూడా కొంచెం కలిపేసుకుందామా. కలిపేసుకొని ఈ మసాలా అయితే ఇది చక్కగా చల్లారినాక మసాలా ప్రిపేర్ చేసేసుకుందామా. మిక్సీ చేసేసుకుందాం. దీన్ని పొడి అయితే అయిపోయింది. ఇదైతే పక్కన ఇలా పెట్టేసుకుందామా. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామా. స్టవ్ మీద అయితే కుక్కర్ వేసుకున్నాను. ఇందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. వేడెక్కింది. కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ చక్కగా వేడెక్కాక ఇందులో అయితే నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను కదండి. పలావాకి వేసుకున్నాను. 1 కేజీ చికెన్కి హాఫ్ కేజీ దగ్గర ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను సన్నంగా. ఇవైతే చక్కగా వేగనిద్దామా. ఇందులో నేను అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. 3-4 సరిపోతాయిలండి, ఎందుకంటే దీంట్లో కారం పొడి వేసుకుందామా. దీనికి కారం పొడి టేస్ట్ ఎక్కువ వస్తుంది, అందుకే ఒక 3 తీసుకున్నాను నేను.
ఇవి కూడా చక్కగా ఫ్రై అవుతామా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామా. సాల్ట్ వేసుకుంటే మనకు తెలిసిందే కదండి, ఆనియన్ అయితే చక్కగా మెత్తగా ఫ్రై అవుతాయి. కొంచెం వేసుకున్నాను సాల్ట్. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందామా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందామా. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఒక 2 స్పూన్లు వేసుకుందామా. 1 కేజీ కదండి, దీనికి నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అప్పటికప్పుడే చక్కగా ఫ్రెష్గా రెడీ చేసుకొని వేసుకుందామా. ఫ్రెష్గా రెడీ చేసుకొని వేసుకుంటే కర్రీ అయితే మళ్ళీ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఆనియన్ పేస్ట్ కూడా, ఆనియన్లో ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవుతున్నాయి. మనకు తెలిసిందే కదండి, ఆనియన్ సపరేట్. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక కొంచెం పసుపు వేసుకున్నాను. పేస్ట్ అయితే వేగిపోయింది, ఆయిల్ అయితే సెపరేట్ అయిపోతుంది. అలాగే ఇంకా 2 టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను నేను. ఇలాగా సన్నంగా 2 టమాటాలు కట్ చేసుకుందామా. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఆ మసాలా పొడి టేస్ట్ కూడా, మసాలా చేసుకున్నాం కదండి, టేస్ట్ అయితే సూపర్. ట్రై చేయండి ఇలాగా. టమాటా కూడా వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులో నేను పక్కన పెట్టుకుని, మనం అసలే చికెన్ పక్కన పెట్టుకున్నాను కదండి కలుపుకొని, ఇప్పుడు ఈ చికెన్ కూడా ఇందులో వేసుకుందామా. చికెన్ మొత్తం ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. కింద పైన చక్కగా ముక్కలకి మసాలా పెట్టినట్టుగా చక్కగా కలిపేసుకుందామా. ఇందులో అయితే వాటర్ వస్తుంది. వాటర్ డ్రై అయిన వరకు మనం మూత పెట్టుకొని వేయించుకుందామా. ముక్కు కూడా కొంచెంగా ఉడికినట్టుగా వాటర్ డ్రై అయిన వరకు ఇది కొంచెం ఫ్రై చేసుకుందామా. అప్పటి వరకు మూత పెట్టుకుందామా. మూత పెట్టుకొని వేయించుకుందామా. ఇప్పుడైతే మూత తీసాను, చూద్దామా ఎలా ఉందో. ఇంకొంచెం అయితే ఇంకా కొంచెం డ్రై అవ్వాలి. ఇంకో 2 మినిట్స్ అయితే కలుపుకుందామా. ఇంకా కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. వాటర్ అయితే దగ్గరికి వచ్చేసింది, డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామా. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను.
కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, కారం వేసుకున్నాను. అలాగే మసాలా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ మసాలా కూడా ఇందులో వేసుకుందామా. మసాలా మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడైతే చక్కగా దీన్ని కలిపేసుకుందామా. ఒక 2 మినిట్స్ అయితే ఇది కూడా చక్కగా వేయించుకుందామా. ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకు పెట్టినట్టు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామా. పెట్టుకొని చక్కగా దగ్గరగా వేయించుకుందామా. మూత అయితే పెట్టుకున్నాను. ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో నేను వాటర్ వేసుకుంటాను. ఒక 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను నేను. వేసుకుని దీన్ని అయితే కుక్కర్లో విజిల్ చేయించుకుందాం, ఉడికించుకుందామా. మా కుక్కర్లో అయితే నేను ఒక 4 విజిల్ చేస్తే ఇది ఉడికిపోతుంది. 4 విజిల్ చేసుకుంటాను. చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని 4 విజిల్కి సరిపోతుంది. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇదిగోండి, మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకున్నాను. చక్కగా 4 విజిల్ అయితే చేసేసుకున్నాను. అయిపోయింది. విజిల్ అయితే మీకు చూపించలేకపోయాను. అదిగోండి, కర్రీ అయితే ఇప్పుడు మూత తీసేసుకుంటున్నాను. కొంచెం టైట్గా పట్టింది, వచ్చేసింది మూత. ఇప్పుడు కలిపేసుకుందామా, చక్కగా గరిటతో కలుపుకుందామా. సూపర్గా వచ్చిందండి. గ్రేవీ అయితే మరీ ఎక్కువగా కాకుండా మరీ దగ్గర కాకుండా మీడియంగా సూపర్గా వచ్చిందండి. ముక్కు కూడా చక్కగా ఉడికిపోయింది, చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామా. కారం సాల్ట్ అవి వేసుకున్నాం కదండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కరెక్ట్గా సరిపోయిందండి నేను వేసుకున్నవి. ఇప్పుడైతే దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందామా. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక నేనైతే వేరే తపేలాలో వేసేసుకున్నాను. కలుపుకున్నాను. కలుపుకున్నాక ముక్క అయితే ఉడికిపోయింది చక్కగా, ఏం పర్వాలేదు, ఉడికిపోయింది. చక్కగా వేరే తపేలాలోకి అయితే తీసుకున్నాను. ఇదిగోటండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ అయితే సూపర్గా వచ్చింది. కొత్తిమీర కూడా వేసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి చూడండి, చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి, సపోర్ట్ చేయండి. కొత్తవారైతే ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you అండి, సపోర్ట్ చేయండి. Thank you. Like చేయండి, కామెంట్ చేయండి.